సో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన మరొక లేటెస్ట్ అప్డేట్ అని చెప్పుకోవచ్చు. సో L1, L2, L3 కేటగిరీగా ఎట్లయితే డివైడ్ చేసిరో అయితే ఆ ఇండ్ల ప్రకారం, ఆ లిస్టు ప్రకారం, ఆ ప్రియారిటీ ప్రకారం ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన ప్రక్రియ అయితే మొదలు కాబోతోంది. అయితే దానికంటే ముందు ఈ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అనేది కాస్తంత ఇబ్బందికి తలెత్తే అవకాశం అయితే కనబడుతోంది. ముందుగా మహబూబ్ నగర్ ఒకటి, రంగారెడ్డి. సో మనకున్న సమాచారం మేరకు మహబూబ్ నగర్, రంగారెడ్డి లాంటి ఏరియాల్లో మాత్రం ముందుగా ఈ ఇందిరమ్మ ఇండ్లు కానీ రేషన్ కార్డుల విషయంలో కూడా అట్లే ఉంది. ఈ జిల్లాలో అయితే మొదలు కాబోతుంది. అయితే ముందుగా L1, L2, L3 ఏంది, దాని తర్వాత L1, L3లో వచ్చిన వాళ్ళు L1కి ఎట్లా రావాలని చెప్పేసి ఒకసారి మీకు ప్రొసీజర్ అయితే చూపించే ప్రయత్నం చేస్తా. సో చాలామందికి అర్థం కాలేదు, ఇప్పటికే చాలాసార్లు చెప్పినా కానీ మళ్ళీ మళ్ళీ చెప్పమని అడుగుతారు, కొత్తగా చెప్తున్నాను నేను మీకు. L1, L2, L3. L అంటే ఏంది లేదు, లిస్ట్ ఇది. సో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి మనం అందరం అప్లై చేసుకున్నాం, ప్రజాపాలన అప్లై చేసుకున్నాం, తర్వాత గ్రామ సభలు అప్లై చేసుకున్నాం, రకరకాలుగా అప్లై చేసుకున్నాం కదా. అప్లై చేసుకున్న తర్వాత ప్రభుత్వం ఒక లిస్ట్ ఇచ్చింది కదా, ఆ గ్రామ సభ లిస్ట్ చదివిన ప్రకారం లిస్ట్ 1, లిస్ట్ 2, లిస్ట్ 3 అని చెప్పేసి మూడు లిస్టులు అయితే ఇచ్చింది. ఈ L1 వచ్చేసి ఫస్ట్ ఈ L1లో సొంత స్థలం ఉన్నవారు, వీళ్ళెవరు ఆల్రెడీ జాగా ఉన్నవాళ్ళు, ఇట్లా సొంత స్థలం ఉన్నవారు, వీళ్ళు సొంత స్థలం ఉన్నవారు. వీళ్ళేమో సొంత స్థలం లేనివారు, L2లో ఏమో సొంత స్థలం లేనివారు, స్థలం లేని వాళ్ళు, స్థలం లేదు వీళ్ళకు, ఇల్లు లేదు అన్నట్టుగా. ఇంకోనేమో ఇల్లు ఉండి కూడా దరఖాస్తు చేసుకున్న వారు ఇల్లు. సో ఇండ్లు ఉన్నా కూడా దరఖాస్తు చేసుకున్న వాళ్ళేమో వీళ్ళు. సో మొత్తంగా L1కి వచ్చేసి 21.93 lakhs. దీంట్లో లబ్ధిదారులు అంటవా 21.93 లక్షలు. L1 కేటగిరీలో సొంత స్థలం ఉన్నవాళ్ళు, అంటే స్థలం ఉండి ఇల్లు లేని వాళ్ళు 21.93 లక్షల మంది ఉన్నారట. వీళ్ళు అర్హులు అంటవా లబ్ధిదారులు, లేకపోతే అర్హులు లేదా అర్హులు అనొచ్చు. ఇంతమంది గుర్తించింది ప్రభుత్వం. వీళ్ళకి 4 దశల వారీగా 4 విడతలుగా 5 లక్షలు, 5 లక్షల సాయం. సో వీళ్ళు అయిపోయింది. ఇక ఎవరు L1 కేటగిరీలో సొంత స్థలం ఉండి ఇల్లు లేకుండా ఉన్న 21.93 లక్షల మంది లబ్ధిదారులకి రాబోయే 4-5 ఏళ్లలో 4 విడతలుగా 5 లక్షల రూపాయల సాయం అందుతుంది. ఇది L1. ఇక L2కి వచ్చేసరికి సొంత స్థలం లేని 19.96 లక్షలు. ఎంత? 19.96 లక్షల లక్షల మంది లబ్ధిదారులు లేదా అర్హులు, ఇంతమందిని గుర్తించింది ప్రభుత్వం. వీళ్ళకి సో ఇల్లు జాగాతో పాటు 5 లక్షల సాయం. వీళ్ళకు ప్రత్యేకంగా ఏముంది ఇక్కడ? నోట్ సొంత స్థలం ఇస్తుంది. ఇప్పుడు వీళ్ళకి జాగా లేదు కదా, జాగా లేని 19.96 లక్షల మంది ఉన్నారు కదా, వీళ్ళకు సొంత ఖాళీ ప్లేస్తో పాటు, ఖాళీ స్థలంతో పాటు అదే సేమ్ 4 విడతల వారీగానే 5 లక్షల రూపాయల సాయం. అర్థమైందా? వీళ్ళు L2లో స్థలం లేని వాళ్ళు, మొత్తమే స్థలం లేదు ఇల్లు లేదు అన్నట్టు వాళ్ళకు జాగా ఇచ్చి ఆ జాగాకు సంబంధించి ఒక 5 లక్షల రూపాయలు వాళ్ళకి ఆర్థిక సాయం చేస్తారు అందరికి చేసిన విధంగానే. ఇక L3లోకి వచ్చేసి అంటే వీళ్ళకి ఇంకొక ఆప్షన్ కూడా ఉంది, వీళ్ళకి డబుల్ బెడ్రూమ్ కూడా ఇచ్చే అవకాశం ఉందట. ఈ స్థలం లేకుండా ఇల్లు లేని వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చే అవకాశం కూడా ఉంది. ఈ డబుల్ బెడ్రూమ్ అంటే ఎక్కడి మళ్ళీ కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ అప్పుడు కట్టేసినాయి. సో శిథిలావస్థలో ఉన్నాయి మంచిగా చేసి అట్లాగే పంచకుండా మిగిలిపోయినటువంటి ఇండ్లు ఏవైతున్నాయో కేసీఆర్ కాలంలో కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్లు అవి వాళ్ళు కోరుకుంటే వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఇస్తారు L2లో ఉన్న వాళ్ళకి. L3లో మాత్రం డబుల్ బెడ్రూమ్లు ఇందిరమ్మ ఇండ్లు వీళ్ళకి కూడా ఇస్తారు. నాకు తెలిసి వీళ్ళకి కూడా ఇందిరమ్మ ఇండ్లు డబుల్ బెడ్రూమ్లు, డబుల్ బెడ్రూమ్ అదే ఇందిరమ్మ ఇండ్లు. సో వీళ్ళంతా ఏంటంటే L3 ఇక వీళ్ళకి ఆల్రెడీ ఇండ్లు ఉన్నా కూడా అప్లై చేసుకున్న వాళ్ళు అండ్ ఇండ్లు ఉండి మొత్తం ఘోరమైన శిథిలావస్థలు ఉన్న వాళ్ళు, సో ఒక మిగతా వాళ్ళని L3గా వేసేసి ముఖ్యంగా వీళ్ళంతా కాన్సన్ట్రేషన్ అంతా L1 L2 మీదనే ప్రియారిటీ ఉంది. L1లో కూడా దివ్యాంగులు అంటే కాలు చేయి మంచిగా లేని వాళ్ళు, వితంతువులు ఇట్లాంటి వాళ్ళకి మాత్రమే L1లో వాళ్ళకి ప్రియారిటీ ఇవ్వాలి. ఈ L1లో ఈ 21.93 లక్షలలో ఈ L1 L2 L3లో L1కి ప్రియారిటీ. L1లో ఇండ్లు జాగా లేని వాళ్ళకి, మన కాలు చేతులు చక్కగా లేని వాళ్ళకి, వితంతు మహిళలకి ఇట్లాంటి వాళ్ళకు L1లో ప్రియారిటీ ఇస్తారు. అయితే ఇక్కడ చాలామంది అప్లై చేసుకున్నాం, స్టేటస్ చూస్తున్నాం, సార్ మాకు ఇల్లు వచ్చింది, మాకు లిస్ట్ వచ్చిందని చాలామంది అంటారు కదా. ఆ వచ్చింది రాని వాళ్ళకి అందరికీ ఎట్లా అప్లై చేసుకోవాలి, ఏం చేయాలో ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ముందుగా indirammaindlu.telangana.gov.in, indirammaindlu.telangana.gov.in Indiramma ఇండ్ల సైట్కి పోవాలి. అయితే L1 నుంచి L3కి ఎట్లా పోవాలి, L3 నుంచి L1కి ఎట్లా పోవాలి అని చెప్పేసి చాలామంది అనుమానపడుతారు. కొన్ని వీడియోలు ఉన్నాయి కానీ అది సాధ్యమయ్యే పని కాదు. కాకపోతే కంప్లైంట్ చేసుకోవచ్చు మన వైపు నుంచి, సార్ మాకు తప్పుగా సర్వే చేసిరు, మేము L3లో కాదు L1లో ఉండాల్సిన వాళ్ళం అనే వాళ్ళకన్నా డౌట్ ఉంటే అట్లా అప్లై చేసుకోవచ్చు. ఎట్లా చూపిస్తా, ఇగో ఇందిరమ్మ ఇండ్లు అనగానే ఒక ఇట్లాంటి ఒక సైట్ ఓపెన్ అవుతుంది. ఇది ఓపెన్ కాగానే ఇగో దీంట్లో పోవాలి, మోర్ అని ఉంటుంది. ఈ మోర్ మీద క్లిక్ చేసి అప్లికేషన్ సెర్చ్ అనాలి. ఇట్లా అప్లికేషన్ సెర్చ్ చేసి ఇగో ఫస్ట్ మనం అప్లై చేసుకుని చూసుకోవాలి. అంటే మీరు వేరే ప్రాబ్లం ఉంది ఏదో సబ్మిట్ గ్రీవియన్స్కి వెళ్ళే ముందు అప్లికేషన్ చూసుకోవాలి. దాంట్లో mobile number, so mobile number కొంచెం, సో మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి కింద పెట్టి, సో ఇట్లా కొడితే అప్లికేషన్ నెంబరు ఇవన్నీ వస్తాయి, డీటెయిల్స్ వస్తాయి. దీంట్లో ఇగో లిస్ట్ టైప్ ఇక్కడ కింద చూపెట్టారు, లిస్ట్ టైప్ లిస్ట్ 1 అంటే ఇది L1లో వచ్చింది ఒక క్యాండిడేట్ సంబంధించి. ఎవరు సర్వే చేసారు, సర్వే చేసిన వాళ్ళే డీటెయిల్స్, వాళ్ళ ration card details, mobile number మొత్తం వస్తాయి. దీంట్లో లిస్ట్ 1లో వచ్చింది కాబట్టి ఓకే. ఒకవేళ లిస్ట్ 3లో వచ్చింది మీరు కాదు లిస్ట్ 1లో అంటే మీరు కిందాక చెప్పినట్టుగా సొంత స్థలం ఉంది కాకపోతే ఇల్లు లేదు, లేదా మొత్తమే సొంత స్థలం లేదు, ఇట్లా L1లోనో L3 L2లోనో రావాల్సింది L3లో వచ్చింది అనుకో, అప్పుడు ఇక్కడ ఈ click here to raise grievance అంటే మీ సమస్య ఏమైనా ఉంటే దీని మీద క్లిక్ చేయాలని అంటది. ఇక్కడ వచ్చిన లిస్ట్ 1 కాకుండా ఇంకా వేరే ఏమైనా లిస్ట్ వచ్చి మీరు నిజంగానే అర్హులు లిస్ట్ 1కి అనుకుంటే, ఇది ఇక్కడ వచ్చింది తప్పు అనుకుంటే, మీ ఇంటికి సర్వే చక్కగా వేయలేదు అనుకుంటే, సర్వేయర్ రాలేదని డౌట్ వస్తే ఇక్కడ click here to raise grievance అంటే సమస్య రేజ్ చేయడం ఇక్కడ క్లిక్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేస్తే వేరే అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. కొంచెం సర్వర్ బిజీ వస్తుంది. సో ఇక్కడ ఇది క్లిక్ చేసిన తర్వాత మీ అప్లికేషన్ నంబరు లేకపోతే మీ ఫోన్ నంబరు మీ డీటెయిల్స్ ఏమైనా ఎంటర్ చేసి మీ సమస్య ఏంది, మా ఇంటికి survey is not satisfied, survey ద్వారా మేము సాటిస్ఫై లేము, లేదా మాకు తప్పు వచ్చింది, గిట్ల వచ్చింది గట్ల వచ్చింది ఏమైనా ఉంటే మీకు అక్కడ L1కి మేము అర్హులం, గిట్ల గిట్ల జరిగింది సార్, సర్వే అయితేనేమో అయింది కాకపోతే కాలేదు, లేకపోతే మళ్ళీ సర్వేకి రావాలి, ఇట్లాంటి ఏమైనా అంశాలు ఉంటే ఈ click here to raise the governance అని కొట్టాలి. కొట్టిన తర్వాత వాళ్ళు వచ్చిన ప్రకారం దాంట్లో డీటెయిల్స్ ఎంటర్ చేస్తే అప్పుడు L3 నుంచి L1కి ఏమైనా వచ్చే అవకాశాలు ఉంటే ఏమన్నా ఉన్నాయి. సో చెప్పినా కదా, ఇట్లా L3లో వచ్చింది ఇల్లు ఉన్నాయి లేకపోతే దరఖాస్తు చేసుకున్నాం లేదు, L3 కింద పడిపోతే ఆల్రెడీ మీకు ఇల్లు ఉన్నది, కానీ మీకు ఇల్లు లేకపోయినా సొంత జాగా ఉన్నా ఏమన్నా ఉన్నా కూడా L3లో వచ్చింది అనుకో, అప్పుడు డౌట్ పడి L1కి ఎట్లా అప్లై చేసుకోనో ఇందిరమ్మ ఇండ్ల అది ఓపెన్ చేసి ఇక్కడ ఇదిగో సర్వర్ బిజీ ఉంది. సో ఈ ఇందిరమ్మ ఇండ్ల దాంట్లోకి పోయి అది ఫస్ట్ మీ అప్లికేషన్ సెర్చ్ చేసి మీ సెర్చ్ చేసిన దాంట్లో లిస్ట్ 1లో ఉందా, లిస్ట్ 2లో ఉందా, లిస్ట్ 3లో ఉందా చూసుకొని లిస్ట్ 1, లిస్ట్ 2, లిస్ట్ 3 ఏందో ఫస్ట్ నా వీడియో ఓపెన్ చేసుకొని చూసి మీరు దేనికి అర్హులు, దేంట్లో ఉన్నారు, వాస్తవానికి ఇంట్లో ఉండాల్సింది కాకుండా వేరే దాంట్లో ఉన్నారా చూసుకొని దానికి సంబంధించిన కంప్లైంట్ చేయాలి. సో ఇది ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి అయితే. సో మొత్తంగా మళ్ళీ స్థానిక సంస్థలు స్టార్ట్ అయ్యే లోపల ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళకైతే ప్రొసీడింగ్స్ చాలా వరకు ఇచ్చారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముయ్యగానే చాలా చాలా వాటి జాగాలలో ముగ్గు కూడా పోస్తారట. ఈ ముగ్గు పోసే ముందు మీరు లిస్ట్ 1లో వచ్చి మీకు ఇల్లు కట్టుకోవాలని అప్లికేషన్ కట్టుకోవాలని చెప్పేసి ఆదేశాలు వచ్చినప్పుడు మీ గ్రామ పంచాయతీ సెక్రటరీని కలిసి మీ జాగ చూపెట్టి ఇక్కడ ఇల్లు కట్టుకుంటున్నామని ముగ్గు పోస్తే, ముగ్గు పోసిన తర్వాత పునాది ముందట అక్కడ నిలబెట్టి ఫోటోలు తీస్తాడు గ్రామ పంచాయతీ సెక్రటరీ. ఫోటో దించి వాటిను జియో ట్యాగింగ్ చేసి ఆ యాప్లో అప్లోడ్ చేస్తాడు. సో ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వానికి పోయి వాళ్ళు అప్లికేషన్ చేసిన తర్వాత డబ్బులు వస్తూ ఉంటాయి. మొదటి విడతలో 1,00,000 రూపాయలు వస్తాయి. తర్వాత మిగతా ప్రొసీజర్ అంతా మీకు చెప్పిన కదా. ఇది ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి L1, L2, L3 category. Thank you.